సేవాలాల్. సభాధ్యక్షులు తారాచంద్, ఈరోజే నూతనంగా IDCMSకు చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసినటువంటి సోదరుడు తారాచంద్ గారు, ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు మా శాసనసభ్యులు, ఎందుకంటే భూపతి రెడ్డి గారికి నేను ఓటేసిన మా శాసనసభ్యులు డాక్టర్ భూపతి రెడ్డి గారు, మన జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, కోఆపరేటివ్ విభాగానికి నూతనంగా చైర్మన్గా ఎన్నుకోబడినటువంటి నామినేట్ అయినటువంటి సోదరుడు మానాల మోహన్ రెడ్డి గారు, మా తమ్ముడు కామారెడ్డి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, గత 30 సంవత్సరాలుగా కలిసి పనిచేస్తున్నటువంటి మిత్రుడు కైలాస్ శ్రీనివాస్ గారు, IDCMS vice chairman సోదరులు ఇంద్రసేనారెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి సహకార రంగానికి సంబంధించినటువంటి డైరెక్టర్లు, సొసైటీ చైర్మన్లు, పార్టీ ముఖ్యులు, తారాచంద్ మీద ఉన్నటువంటి అభిమానం, కాంగ్రెస్ పార్టీకి కొండంత అండగా మేము ఉన్నామనేటువంటి మాటతో ఇక్కడికి విచ్చేసినటువంటి ఉమ్మడి నిజామాబాద్ జిల్లా గిరిజన సోదరులకు, IDCMS అధికారులకు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సోదరులకు, ఈరోజు ఒక పవిత్రమైనటువంటి దినం, చాలామందికి జ్ఞాపకం ఉండి కూడా మర్చిపోయినటువంటి దినం. దేశ స్వాతంత్రం కొరకు 1942లో Mahatma Gandhi quit India movement మొదలుపెట్టి ఆ రోజు తెల్లదొరలను పారదోలినటువంటిది ఈ రోజు. ఈరోజు మన గిరిజన యువకుడు దేశంలో మొట్టమొదటిసారిగా సహకార రంగానికి చైర్మన్గా పెద్దలందరూ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన నడుస్తున్నటువంటి పార్టీలో ఉన్నటువంటి ప్రముఖులు ఇక్కడ ఉన్నా లేకున్నా గౌరవించేటటువంటి సాంప్రదాయం మనది కాబట్టి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి ఆదేశంతో, షబ్బీర్ అలీ గారి సూచనల మేరకు, భూపత్ రెడ్డి గారి నాయకత్వాన ఆయనను చైర్మన్ చేసినటువంటి సందర్భం లోపల మహేష్ కుమార్ గౌడ్ గారికి 2-3 సార్లు ప్రయత్నం చేశాం మాట్లాడడానికి. ఆయన ప్యారిస్లో ఉన్నాడు, మెసేజ్ ఇచ్చాడు, నేను ఇట్లా ఉన్నాను, పార్టీకి ఏదైనా న్యాయం నిజంగా జరిగే పరిస్థితి ఉంటే దాన్ని మీరు ముందుకు వెళ్ళండి అనేటువంటి మాట చెప్పారు. దానికి మేమందరం ఆలోచించాం, పెద్దల దృష్టికి తీసుకొచ్చాం. ఒక మంచి కార్యక్రమం ఒక గిరిజన యువకుడికి, అది కూడా 6-7 మాసాలు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆయనకు అవకాశాన్ని ఇస్తే బాగుంటుందనేటువంటి సూచన చేసినటువంటి వ్యక్తుల్లో మోహన్ రెడ్డి గారు, నేను ఉండి దాంతో మాట్లాడి కైలాస్ శ్రీనివాస్తో మాట్లాడి ఈ అంశాన్ని పెద్దల దృష్టికి తీసుకొచ్చాం. అదృష్టం బాగుంది. ఇప్పుడు మీరందరూ అన్నట్టుగా కాంగ్రెస్ పార్టీ రాబోయే రోజుల్లో ఈ జిల్లాలో కాంగ్రెస్ జెండాను ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకత్వానికి బలపరుస్తూ కాంగ్రెస్ ను అధికారంలో తీసుకురావడానికి మనం ముందుండాలనేటువంటి మాట చాలా మంది సూచించారు. కానీ చెప్తేనే కాదు, అది రేపు ఈ పరిస్థితులను ప్రజల్లోకి తీసుకుపోవాల్సినటువంటి పరిస్థితి మనకుంది. ఈ రోజు మనకు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి, ఆ రోజు మనం అధికారంలో 4 నుండి 14 వరకు ఏదైతే అధికారంలో ఉన్నామో అప్పుడు రాజశేఖర రెడ్డి గారు కానీ అప్పటి ప్రభుత్వం కానీ సహకార రంగానికి పటిష్టం చేస్తూ సహకార రంగం ద్వారా రైతులను ఆదుకోవడానికి మనం చేసే కార్యక్రమాలు రైతుల దగ్గర దాకా వెళ్ళాలనేటువంటి ఆలోచన మనకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ఉండే. దాన్నే ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన మొన్న జరిగినటువంటి నిర్ణయంలో భాగంగా 2 లక్షల వరకు రైతులకు రుణమాఫీ చేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కిందనేటువంటి విషయాన్ని మనం గ్రహించాలా. అందుకొరకే కాంగ్రెస్ పార్టీ ఏ మాట అయితే అంటుందో ఆ మాటను తీసుకొని పోతుంది, అడుగు ముందుకు వేస్తుంది. కానీ మడమ తెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీలో ఒక గిరిజన యువకుడికి ఈ రోజు అవకాశం కలిగిందంటే ఆయనకు భవిష్యత్తులో కూడా భవిష్యత్తు ఉండాలని, ఆ సేవాలాల్ మహారాజ్ ఆశీర్వాదం ఆయనకు ఉండాలని, మీరంతా కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉండాలని, కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన ఈ రోజు మనకున్నటువంటి ఇద్దరు శాసనసభ్యులు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు, పెద్దలు భూపతి రెడ్డి గారు, శాసన మండలి సభ్యులు గౌరవనీయులు మహేష్ కుమార్ గౌడ్ గారు, మేమంతా పార్టీలో పనిచేసే కార్యకర్తలుగా మీతో నడుస్తామనేటువంటి మాట చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.